Hi, welcome to my channel. ఈ స్టోరీ నేను కొత్తగా రాస్తున్నాను, నచ్చితే సపోర్ట్ చేయండి. దేవాన్షి పరిణయం ఎపిసోడ్ నెంబర్ 1. హీరో పేరు రుద్రప్రతాప్ వర్మ. రుద్ర వాళ్ళ తాతగారైన Pratap Varma Institute of Science and Technology కాలేజ్కి young, brilliant and dynamic managing director మరియు మ్యాథ్స్ ప్రొఫెసర్. స్టైలిష్గా చాలా స్మార్ట్గా ఉంటాడు. అతి చిన్న వయసులోనే కాలేజీ బాధ్యతలు చేపట్టి వాళ్ళ తాతగారి పేరుకి ఎటువంటి మచ్చ రాకుండా కాలేజీని గొప్ప స్థానంలో నిలబెట్టాడు. కాలేజీలో స్ట్రిక్ట్గా చాలా సీరియస్గా ఉంటాడు. రుద్రని తలుచుకుని ఎవరైనా తప్పు చేయాలంటేనే వణికిపోతారు. చదువుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న చాలామంది పేద స్టూడెంట్స్కి హెల్ప్ కూడా చేస్తుంటాడు. రుద్ర వాళ్ళది జాయింట్ ఫ్యామిలీ. ప్రతాప్ వర్మ గారికి ఇద్దరు పిల్లలు, ఒక అమ్మాయి, ఒక అబ్బాయి. అబ్బాయి పేరు కార్తీక్ వర్మ. అతనికి చెల్లెలు అంటే ప్రాణం. చెల్లెలు పేరు కాత్యాయని. ఆమె గోవర్ధన్ అనే అతనిని ప్రేమించి పెళ్లి చేసుకుంది. అన్నయ్య కాత్యాయనిని అత్తారింటికి పంపించడానికి ఏమాత్రం ఒప్పుకోలేదు. అందుకు గోవర్ధన్ వాళ్ళని విడదీయలేక ఇల్లరికం వచ్చేశాడు. కార్తీక్ వర్మ భార్య పేరు మీనాక్షి. వీళ్ళకి ఒక కొడుకు, కూతురు ఉన్నారు. కొడుకు పేరు రుద్రప్రతాప్ వర్మ, కూతురు పేరు శివాని. కాత్యాయని కూడా ఇద్దరు పిల్లలు ఉన్నారు. అమ్మాయి పేరు దేవాన్షి, అబ్బాయి పేరు అభిరామ్. చిన్నప్పటి నుంచి కూడా రుద్ర ఎప్పుడూ చదువుతూనే ఉండేవాడు. శివాని, దేవాన్షి, అభిరామ్ ఎప్పుడూ కలిసే ఉండేవారు, ఆడుకునేవారు. రుద్ర ఎప్పుడూ చదువుకోమని వీళ్ళ మీద సీరియస్ అయ్యేవాడు. శివాని, దేవాన్షికి అయితే రుద్ర అంటే చాలా భయం. మీ అన్నయ్య అంటే ఎప్పుడూ సీరియస్గానే ఉంటాడు, ఎప్పుడూ నవ్వడం కూడా చూడలేదు అని దేవాన్షి అంటూ ఉంటుంది. ఇప్పుడు ఇలా ఉన్నవాడే పెద్దయ్యాక నీ చుట్టూ బెల్లం చుట్టూ ఈగ తిరిగినట్లు తిరుగుతాడు అని శివాని దేవాన్షిని ఏడిపిస్తూ ఉంటుంది.
అవునా, నాకు నమ్మకం లేదు, అలా జరిగినప్పుడు చూద్దాంలే అని దేవాన్షి అంటుంది. ఒకరోజు దేవాన్షి 10వ తరగతిలో ఉన్నప్పుడు స్కూల్ నుంచి ప్రిన్సిపల్ ఇంటికి ఫోన్ చేసి దేవాన్షి ఒక సబ్జెక్ట్లో ఫెయిల్ అయ్యిందని, తను బాగానే చదివే అమ్మాయి, మరి ఎందుకు ఫెయిల్ అయ్యిందో తెలియదు, తను ఇలాగే నిర్లక్ష్యంగా ఉంటే ఫైనల్ ఎగ్జామ్స్లో ఫెయిల్ అయ్యే అవకాశం ఉంది. ఒకసారి తనతో మాట్లాడి ఏమైందో కనుక్కుంటారని మీకు చెబుతున్నాను అని ప్రిన్సిపల్ అంటాడు. దేవాన్షి టైం బాగోలేక ఆ ఫోన్ని రుద్ర ఎత్తుతాడు. దేవాన్షి గురించి ప్రిన్సిపల్ అలా చెప్పగానే చాలా సీరియస్ అవుతాడు. కోపంతో వెంటనే స్కూల్కి వెళ్తాడు. దేవాన్షి క్లాస్కి వెళ్ళి తనని క్లాస్ నుంచి ఇంటికి తీసుకువస్తాడు. ఇంట్లో అందరినీ పిలిచి చాలా పెద్ద గొడవే చేస్తాడు. దేవాన్షి రుద్ర కోపాన్ని చూసి భయపడిపోతుంది. ఈ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ వెల్ ఎడ్యుకేటెడ్, అలాంటి ఫ్యామిలీలో ఉన్న నువ్వు ఒక సబ్జెక్ట్ తప్పితే అందరూ ఎలా మాట్లాడుకుంటారో తెలుసా? ప్రతాప్ వర్మ మనవరాలు ఫెయిల్ అయ్యింది అని అంటారు. ఇంట్లో అమ్మాయికే చదువు చెప్పలేని వాళ్ళు కాలేజీలో వేల మంది పిల్లలకి ఏమి చదువు చెప్తారు అని అంటారు. కాలేజీ పరువు తీయాలని చూస్తున్నావా అని రుద్ర అడుగుతాడు. సారీ బావా, ఇంకెప్పుడు ఇలా జరగదు అని అంటుంటే నోర్మొయ్ అని చెంప మీద నుంచి గట్టిగా కొడతాడు. ఆ దెబ్బకి పక్కన ఉన్న సోఫాలో పడిపోతుంది. వెంటనే మీనాక్షి దేవాన్షి దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చి, రుద్ర ఏమిట్రా ఇది, ఏదైనా ఉంటే మాటలతో చెప్పాలి కానీ ఎందుకురా కొట్టావు, వయసు వచ్చిన పిల్లని ఎందుకురా చేయి చేసుకుంటున్నావు అని మీనాక్షి అంటుంది. అమ్మ, ఇప్పుడు ఇది ఇంకా చిన్నపిల్లే, ఇప్పుడు కనుక తనని మందలించకపోతే కాలేజ్కి వెళ్ళాక అసలు చెప్పలేము. దేవాన్షి, నువ్వు ఎందుకు ఫెయిల్ అయ్యావో తెలియదు, కానీ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకో, చదువు విషయంలో ఏదైనా తేడా జరిగింది అనుకో చంపేస్తాను, అర్థమవుతుందా అని వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
దేవాన్షి మాత్రం చాలా భయపడిపోతుంది. మీనాక్షి దేవాన్షి తల నిమురుతూ, ఊరుకోమ్మ, వాడి గురించి నీకు తెలుసుగా, చదువు విషయంలో ఏదైనా తేడా జరిగితే ఊరుకోడు. అలాంటిది నువ్వు ఫెయిల్ అయ్యావంటే వాడికి కోపం రాదా? అయినా నువ్వు బాగానే చదువుతావుగా, మరి ఏమైంది? నువ్వు ఫెయిల్ అవ్వడం ఏంటి అని మీనాక్షి అడుగుతుంది. ఇంతలో కాత్యాయని వచ్చి, నువ్వు ఇలా గారం చేయబట్టే దానికి భయం లేకుండా పోయింది వదిన. ఇది చదువులో ఇలా వెనకపడితే రుద్ర దీనిని ఎలా పెళ్లి చేసుకుంటాడు అని అంటుంది. సారీ అత్తయ్య, ఇంకెప్పుడు ఇలా జరగదు, నీకు మాట ఇస్తున్నాను, నేను ఫస్ట్ క్లాస్లో పాస్ అవుతాను అని దేవాన్షి చెబుతుంది. నిజంగా నువ్వు ఫస్ట్ క్లాస్లో పాస్ అయితే నీకు ఏమి కావాలంటే అది నేను ఇస్తాను అని మీనాక్షి మాట ఇస్తుంది. శివాని దేవాన్షిని రూమ్లోకి తీసుకెళ్ళి, దేవాన్షి ఏమైందే, నువ్వు ఫెయిల్ అవ్వడం ఏంటి? అన్నయ్య కోపం తెలిసి కూడా ఎందుకే ఇలా చేశావు అని అడుగుతుంది. కానీ దేవాన్షి ఏమీ మాట్లాడదు. సరే వెళ్ళి ఫ్రెష్ అవ్వు, భోజనం చేద్దాం అని అంటుంది. జాయింట్ ఫ్యామిలీ కావడంతో అందరూ కలిసి భోజనం చేస్తారు. ఇప్పుడు నేను వెళ్ళకపోతే ఈ టెంపరోడు మళ్ళీ క్లాస్ పీకుతాడు అని ఫ్రెష్ అయ్యి భోజనంకి వెళ్తుంది. రుద్ర ఇంట్లో ఉన్నంతసేపు ఇల్లంతా చాలా సైలెంట్గా ఉంటుంది. అలాగే డైనింగ్ టేబుల్ దగ్గరికి దేవాన్షి వచ్చి కూర్చుంటుంది. సైలెంట్గా భోజనం చేసేసి తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. చిన్నప్పటి నుంచి నిన్నే భర్తగా ఊహించుకున్నాను. ఇంట్లో వాళ్ళు కూడా మనకి పెళ్లి చేయాలని చూస్తున్నారు. ఇప్పుడు నువ్వు వేరే అమ్మాయిని ప్రేమిస్తున్న విషయం ఇంట్లో వాళ్ళకి తెలిస్తే పెద్ద యుద్ధమే జరుగుతుంది అని జరిగింది తలుచుకుంటుంది. ఆ రోజు దేవాన్షికి లాస్ట్ ఎగ్జామ్. మార్నింగ్ రెడీ అయ్యి ఎగ్జామ్ రాయడానికి బయలుదేరుతుంది. ఇంతలో టీవీ దగ్గర ఉన్న రుద్ర ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. ఏంటి బావ ఫోన్ ఇక్కడ రింగ్ అవుతుంది, బావ ఎక్కడ ఉన్నాడు అని అనుకుంటూ ఫోన్ దగ్గరికి వెళ్తుంది. ఫోన్ స్క్రీన్ మీద my love calling అని ఉంటుంది. అది చూసి దేవాన్షి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది.
ఇదేంటి my love అని ఉంది, అసలు ఎవరు ఫోన్ చేసింది అని ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఏ రుద్ర ఏంటి ఇంకా రాలేదు? నీకోసం నేను ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నాను. నీకు తెలుసుగా నిన్ను చూడకుండా నేను ఉండలేనని. త్వరగా రా రుద్ర అని ఒక అమ్మాయి వాయిస్ వినబడుతుంది. వెంటనే ఫోన్ కట్ చేస్తుంది. అది వినగానే దేవాన్షి హృదయం ముక్కలైపోతుంది. ఇదంతా నిజమేనా? ఎవరు ఈ అమ్మాయి? బావ ఈ అమ్మాయిని ప్రేమిస్తున్నాడా? ఇంట్లో వాళ్ళందరూ మా ఇద్దరికి పెళ్లి చేయాలని చూస్తున్నారు. ఆ విషయం బావకి తెలిసి కూడా ఎందుకు ఇలా చేశాడు? నీకు చదువు అంటే ఇష్టమనే కదా బావ ప్రతిసారి ఫస్ట్ వచ్చేదాన్ని అని దేవాన్షి ఏడుస్తుంది. ఇంతలో శివాని వచ్చి దేవాన్షి టైం అవుతుంది రా వెళ్దాం అని అంటుంది. వెంటనే కళ్ళు తుడుచుకుని స్కూల్కి వెళ్తుంది. వాళ్ళ బావ గురించి ఆలోచిస్తూ ఎగ్జామ్ కూడా సరిగ్గా రాయలేకపోతుంది. ఆ రోజంతా ఏడుస్తూనే ఉంటుంది. ఇంట్లో అందరూ బావకి చాలా గౌరవం ఇస్తారు. చదువు పూర్తవగానే తాతయ్య వాళ్ళ కాలేజ్లోనే ఎండీగా బాధ్యతలు కూడా అప్పచెప్పాలనుకుంటున్నారు. అలాంటిది ఇప్పుడు ఈ విషయం ఇంట్లో తెలిసిందంటే ఎటువంటి పరిస్థితులకు దారితీస్తుందో అర్థం కావట్లేదు అని ఆ రోజు జరిగినదంతా దేవాన్షి తలుచుకుంటుంది. బావ ఇంట్లో నీకు ఉన్న గౌరవం తగ్గడం ఏమాత్రం నాకు ఇష్టం లేదు. ఈ విషయం ఇంట్లో వాళ్లకు తెలియకముందే నేనే నీకు దూరంగా వెళ్తాను అని అనుకుంటూ ఆ రోజు నుంచి ఎలాగైనా ఫస్ట్ క్లాస్లో పాస్ అవ్వాలని బాగా చదువుతుంది. కొన్ని రోజులకి 10th final exams కూడా స్టార్ట్ అవుతాయి. అనుకున్నట్లుగానే ఎగ్జామ్స్ అన్నీ బాగా రాసి స్టేట్ ఫస్ట్ వస్తుంది. ఆ రోజంతా ఇంట్లో ఒక పండగ వాతావరణంలో ఉంటుంది. రుద్ర దేవాన్షి దగ్గరికి వచ్చి కంగ్రాట్స్ స్టేట్ ఫస్ట్ వచ్చినందుకు. ఆ రోజు నేను నిన్ను కొట్టింది ఏది నువ్వు మనసులో పెట్టుకోకు. నాకు శివాని అయినా నువ్వు అయినా ఒకటే. మీరు తప్పు చేస్తే దండించే హక్కు నాకు ఉంది. ఆ హక్కుతోనే ఆ రోజు నిన్ను కొట్టాను అని రుద్ర అంటాడు.
లేదు బావ, నువ్వు ఎప్పుడు మా మంచే కోరుకుంటావు. చదువు విషయంలో కొంచెం స్ట్రిక్ట్గా ఉంటావు. నేనేమీ మనసులో పెట్టుకోలేదు అని దేవాన్షి అంటుంది. ఇంతలో మీనాక్షి దేవాన్షి దగ్గరికి వచ్చి మొటికలు విరిచి, మా బంగారు తల్లి, ఆ రోజు నేను నీకు మాట ఇచ్చాను, నీకేం కావాలన్నా ఇస్తానని. నీకేం కావాలో చెప్పు, నేను ఇస్తాను అని అంటుంది. ఇక్కడ రుద్ర మాత్రం చాలా టెన్షన్ పడిపోతూ ఉంటాడు. ఎక్కడ దేవాన్షి రుద్రని పెళ్లి చేసుకుంటాను అని అంటుందేమోనని. దేవాన్షి మాత్రం ఇంట్లో అందరినీ ఒక దగ్గర కూర్చోబెట్టి, అత్తయ్య నువ్వు నాకు మాట ఇచ్చావు, నిలబెట్టుకోవాలి అని అంటుంది. నీకు ఏం కావాలో అడగవే, నేను మాట తప్పను అని మీనాక్షి అంటుంది. నేను ఇప్పటి వరకు మీ దగ్గరే ఉన్నాను. ఇప్పుడు నానమ్మ ఇంటి దగ్గరికి వెళ్ళి చదువుకోవాలనుకుంటున్నాను. నేను కాలేజ్ అక్కడే జాయిన్ అవుతాను అని దేవాన్షి అంటుంది. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ కోసం మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. స్టోరీ కనుక మీకు నచ్చితే ప్లీజ్ కామెంట్ చేయండి. Thank you.